పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం అయ్యప్ప స్వామి ప్రేరణతో శ్రీ ధర్మశాస్త్ర నిత్య అన్నదాన వేదిక ఆవిర్భవించి 18 సంవత్సరాలు కాగా, ప్రతి సంవత్సరం డిసెంబర్ 19వ తేదీన వార్షికోత్సవం జరుగుతుందని, అలాగే ఈ సంవత్సరం కూడా మెయిన్ చౌరస్తా పోచమ్మ గుడి ఆవరణలో అయ్యప్ప స్వామి పడిపూజ అనంతరం అందరికీ అన్నప్రసాద వితరణ మధ్యాహ్నం 1 గంటలకు స్వామివారి కార్యక్రమం ఉంటుందని ఈ సందర్భంగా మాట్లాడుతూ గురుస్వాములు.
శరణమయ్యప్ప. అయ్యప్ప మాలాధారణతో, అయ్యప్ప స్వామి మాలాధారణ ప్రేరణతో గత 18 సంవత్సరాలుగా శ్రీధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక ఆవిర్భావానికి అయ్యప్ప మాలే కారణం. నాకు అయ్యప్ప స్వామి అంటే అన్నదాన ప్రభు. ఆయన పేరును సార్థకం చేయడం కోసం ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక అనే ఒక గొప్ప వ్యవస్థను, స్వామివారి వ్యవస్థను ఏర్పాటు చేసి ఆకలి కొన్న అన్నార్తులకు కడుపు నిండా అన్నం పెట్టేటువంటి వ్యవస్థను ఇప్పటి వరకు కొనసాగిస్తున్నాం. ఇది 18వ సంవత్సరం. 18 మెట్లకు సంబంధించింది, 18 మాలలు అయిపోయినాయి. దాని తర్వాత కూడా డబుల్ 36 సంవత్సరాలుగా ఏకదాటిగా అయ్యప్ప స్వామి నా యందు కృపయించి నాకు ఈ యొక్క అవకాశాన్ని 36 సంవత్సరాలు ఇప్పటి వరకు చాలా ఎక్కడనో ఒక దగ్గర ఎవరో ఒకరు ఆగుతారు, కానీ భగవంతుడి దయ చాలా నా మీద ఉంది అనే ఒక భావనతోని ఈ 36 సంవత్సరాలు ఒక్క సంవత్సరం కూడా మిస్ కాకుండా కొనసాగుతూనే ఉన్న అయ్యప్ప స్వామి దైవనామ స్మరణలో. అయితే ఇప్పటి వరకు ఆకలి కొన్న అన్నార్థులకు వారికి అంటే ఎవరికైతే సేద తీరడానికి అనాథ ఆశ్రమాన్ని ఏర్పాటు చేసి ఆయన ప్రేరణతో ఆపద్బాంధవుడు అనే పేరును సార్థకం చేయడము, అన్నదానం అనే అన్నదాన ప్రభు అనే పేరును సార్థకం చేయడం కోసమే ఆయన బాటలో నడవడానికి ఆ మాల ప్రేరణతోని ఇదంతా చేస్తూ వస్తున్నాం. అయితే స్వామివారికి కృతజ్ఞతగా నాకు ఈ అవకాశం 36 సంవత్సరాలు ఏకదాటిగా ఆ అవకాశం ఇచ్చి ఆయన మాలను వేసుకునే అదృష్టాన్ని ఈ శరీరానికి కలిగించినందుకు గాను ఈ సంవత్సరము నవంబరు 8 నుండి ఈ రోజు వరకు 18వ తారీఖు వరకు 41 రోజులు అయ్యప్ప స్వామి పేరున ఆయన స్మరణలో అందరికీ అన్నదానము ఈ 41 రోజులు కొనసాగించినాం. అలాగే ప్రతి సంవత్సరం మనం 19వ తారీఖు వార్షికోత్సవం చేస్తుంది ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదికది. ప్రతి సంవత్సరం ఆశ్రమంలో చేసేవాళ్ళం, వివిధ కూడళ్లలో చేసేవాళ్ళం. మొట్టమొదటి సంవత్సరం కూడా పోచమ్మ గుడి ఆవరణలోనే ఈ ధర్మశాస్త్ర ఆవిర్భావమైంది. దాని వార్షికోత్సవం కూడా అప్పటి నుంచే మొదలుపెట్టినాం. నాది 36వ సంవత్సరం. మనం అన్నదాన సేవ చేయబట్టి 18 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి దానికి కృతజ్ఞతగా రేపు అయ్యప్ప స్వాములు అందరినీ ఎవరైతే 41 రోజులు మాకు సహకరించి ఈ అన్నదాన సేవలో పాల్గొన్నారో వారి కుటుంబాలు అందరినీ అక్కడికి ఆహ్వానించి వారికి అయ్యప్ప స్వామి అన్నప్రసాదాన్ని స్వీకరించడం కానీ, రేపు అయ్యప్ప స్వామి పడిపూజ కూడా మధ్యాహ్నము పొద్దున 10 గంటల నుంచి 12 గంటల వరకు అయ్యప్ప స్వామి పడిపూజ జరుగుతుంది. దాని తదనంతరం స్వామివారికి అభిషేకం, అభిషేకం తర్వాత అన్నప్రసాద వితరణ, అందరికీ ఒక 500 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్వామి స్మరణలో చేసుకోవడం కోసము, దేహము అయినదే, జీవము అయినదే కాబట్టి దాని లోపల మార్పుకు అనుగుణంగా ఆ మాల అంటే, అయ్యప్ప స్వాములు అంటే, అయ్యప్ప మాల అంటే మారాలే, మార్చాలే, మారిపోయి మనం మనల్ని ప్రేరణతోని అంతా ఒక దైవ సేవకు రావాలనే ఒక భావనే ఈ ధర్మశాస్త్ర నిత్యాన్నదాన వేదిక ఆవిర్భావము అలాగే కొనసాగుతుంది. స్వామిని స్మరించుకోవడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ 41 రోజు అన్నదాన కార్యక్రమాన్ని చేసినాం. ఇప్పుడు స్వామికి కృతజ్ఞత చెప్పడం కోసం అయ్యప్ప స్వామి పడి పూజ, దాని తర్వాత అందరికీ ఆ బాటలో నడవాలనే సంకల్ప సిద్ధి, దాని ప్రేరణ ఇలా ఉంటుంది, దేవుడిని నమ్మితే దైవ సేవ చేయాలనుకుంటే ఇలా చేయొచ్చు అనే ఒక దాన్ని తీసుకుపోవడం కోసమే ఈరోజు ఈ ప్రెస్ మీట్ గల కారణం. ఇదంతా ఒక దైవ సేవకు అందరము ఆ వైపు వస్తే సమాజము సుఖశాంతులతోని మన వల్ల ఎంతో కొంత మేలు జరుగుతుందనే ఒక ఆలోచనే అయ్యప్ప స్వామి మాలాధారణ. ఇది కొనసాగిస్తున్నందుకు, ఆ అవకాశం నాకు ఇచ్చినందుకు అయ్యప్ప స్వామికి మరొకసారి నేను రుణపడుతూ, నా ద్వారా ఉండే అటువంటి వ్యక్తులు అందరూ నాతో పాటు వెన్నంటి నడిచే వ్యక్తులు, వారికి కడుపు నిండా భోజనం పెట్టే అటువంటి స్వామివారి కృప ఇదంతా ఉండాలని, అందరూ బాగుండాలనే ఆలోచనతోని ఈ సంకల్పం నెరవేర్చినందుకు ఆయన కృతజ్ఞత చెప్తూ, మీరు కూడా మాకు సహకరించి అందరూ ఇప్పటివరకు 18 సంవత్సరాల కాలంగా మీరు చక్కగా సహకరించి మీకు కూడా ధన్యవాదాలు.